నువ్వు నిజంగా వివాదాన్ని తేల్చుకోదలిస్తే వచ్చిరా, ముఖాముఖిగా ప్రేమగా సహోదరునితో మాట్లాడి తేల్చుకో. అంత దమ్ము ధైర్యం నీకు లేదు. నీ దిక్కుమాల సోషల్ మీడియా ఒకటి ఉంది అత్తరు యుద్ధాన్ని చేయడానికి. ఇదేనా యుద్ధం? ఫేస్బుక్ లో పోస్టులు పెట్టడం కాదురా యుద్ధం అంటే. తప్పుడు వార్తలు ప్రజలకు చూపించి ప్రజల మధ్య ఫేస్బుక్ అనేది ఒక ప్లాట్ఫామ్, యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్. అనేక మంది చూస్తారా వీడియోలు, ఎవడు పడితే చూస్తారా వీడియోలు. అలాంటి వాళ్ళ మధ్య మీ గొడవలేంటిరా? ఈ బోధ రైట్, ఆ బోధ రైట్, ఇది తప్పు, దీనికి కౌంటర్, దానికి కౌంటర్, ఇది కౌంటర్. ఒరే బైబిల్ ఎవడైనా తప్పు అంటే బెదిరించరా వాడి గురించి? క్రైస్తవుడని నీ సహోదరుడితో నీకేంట్రా లోపం? అది ఇప్పటికీ కేవలం లోపం. ఏంటి నీకు వివాదం? దానికంటే అన్యాయాన్ని సహించడం మేలు అంటుంది బైబిల్. పాపం చేస్తున్నారు, సహించడం చేత కాకపోతే చస్తారా మీరు. ప్రజల మధ్య ఈ గొడవలు సృష్టించి దీని గురించి మాట్లాడి వివాదాలు కలిగించడం ఉందే. అన్యజనుల మధ్య వివాదాలు తీర్చుకుంటున్నారే, మీ గొడవలు ఊర్లో చెప్పుకుంటున్నారే, బయట చెప్పుకుంటున్నారే, సోషల్ మీడియాలో గుద్దుకుంటున్నారే, అది ఇప్పటికీ కేవలం లోపం. నువ్వు గ్రూపుల్లో ఉన్నావని, నీకు ఫేస్బుక్ ఉందని, నీకు వాట్సాప్ ఉందని, నీకు ట్విట్టర్ ఉందని ఏది పడితే అది మాట్లాడడం, ఒకరిపై ఒకరు బురద జల్లుకోవటం, ఒకరిపై ఒకరు కామెంట్లు చేసుకోవటం. ఈరోజు చూడండి దేవుని పిల్లలారా, దారుణంగా మారిపోయిందండి వ్యవస్థ, ప్రపంచ వ్యవస్థ. వీడి వర్గాన్ని వీళ్ళు సపోర్ట్ చేసుకొని మాట్లాడతాడు, వారి వర్గాన్ని వాడు సపోర్ట్ చేసుకొని మాట్లాడతాడు. వీడి సమాజం వాళ్ళు వాడి మీద దుమ్మెత్తి పచ్చి బూతులు మాట్లాడుతుంటారు, వాడి సమాజం వాళ్ళు వీడి పట్ల పచ్చి బూతులు మాట్లాడుతుంటారు, అక్షరాలలో బూతులు మాట్లాడుతుంటారు, పచ్చి వీడియోలలో కూడా దారుణంగా మాట్లాడుతున్నారు. అంటే సంస్కారహీనులు, సంస్కారం లేనివారు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీరెంత మాత్రము వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముచున్నాను. మిమ్మల్ని కలవర పెట్టుచున్నాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును. 12వ వచనం, మిమ్మును కలవర పెట్టువారు ఎవడైతే వాళ్ళ వార్తల వలన, మీ దిక్కుమాల పోస్టుల వలన, మీ ఫేస్బుక్లో దౌర్భాగ్యపు మాటల వలన మిమ్మును కలవర పెట్టువారు, బైబిల్ అంటుంది, తమ్మును తాము ఛేదించుకున్నట్టు మేలు. ఇది బైబిల్ చెబుతున్న మాట. సమాజాన్ని చెడగొట్టే మాటలు మాట్లాడడం కన్నా సమాజాన్ని బాగు చేసే మాటలు మాట్లాడు దేవుని పక్షాన. వాళ్ళు గద్దించే మాటలు మాట్లాడు, వాళ్ళు సరిచేసే మాటలు మాట్లాడు. తప్పు త్రోవ పట్టించి ఒక పనికిరాని సందర్భాన్ని, సంగతులను గూర్చి డిస్కషన్లకు దిగి, ఏమంటే చూడండి, ఒకరితో ఒకరు అబ్బో మీడియా వాళ్ళు ఎలాగైతే తయారయ్యారో, వాడు నిలబడతాడు ఛానల్ తీసుకొచ్చి ఒక నలుగురు కూర్చోబెడతాడు, ఒక తలా తోకాలని సన్నాసుల్ని. ఏమండి ఓ నమహాలు రాని దరిద్రులను కూర్చోబెడతాడు అంతే. వీడి దగ్గర మైకి పెడతాడు, వాడి దగ్గర మైకి పెడతాడు, వీడు అంటే వాడికి కోపం, వాడంటే వీడికి కోపం. చివరికి మీడియా ఛానల్లో మైకులతో కొట్టుకునే సందర్భాలు మీరు చూసారు, వీడియోలు చాలా సందర్భాల్లో చూపించాం మీకు. ఒక ప్రముఖ పేరున్న టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా మైకులతో కొట్టుకున్నారు. ఏ గొడవలు కావాలా, అల్లర్లు కావాలా? అదేనా నువ్వు నేర్పించేది? నీ మీడియా ద్వారా సమాజానికి నువ్వు చెప్పేది ఏంటి?
భక్తిని నేర్పించు, భయాన్ని నేర్పించు, దేవుని గురించిన జాగ్రత్తలు చెప్పు, సమాజానికి అవసరమైన సంస్కారవంతమైనవి చెప్పు. వీటన్నిటిని పక్కన పెట్టి ఏంటి పనికిరాని సంభాషణలు ఈరోజు మీరు చూస్తూనే ఉంటారు. అదే ఈరోజు ప్రత్యక్ష విధానం. ప్రతివాడు రాష్ట్రంలో మీకు తెలుసు, ఇతర రాష్ట్రాలకు వెళ్తే ఆ రాష్ట్రాల మధ్య జరుగుతున్న ఫేస్బుక్లలోని దారుణమైన సందర్భాలు చూస్తే అబ్బో, చూడలేనివి, చెవులతో వినలేని దారుణాలండి. దారుణాలు. ఏది చూపించాలో ఏది చూపించకూడదన్న ఇంగితం లేకుండా ఎక్కడో ఫేస్బుక్లోని ఆడొక దౌర్భాగ్యుడు ఏమండి సృష్టించి ప్రజల మధ్య విపరీతంగా ఏమండి విచ్చలవిడిగా అందరి చేతిలో అందుగా పెట్టాడే. దానివల్ల ప్రజలకి ఏం జరుగుతుంది, దానివల్ల ఏం ప్రయోజనం జరుగుతుందని వాడు ఆలోచించాడు. వాడికి ఏం పోయిందండి, వాడు దాని గురించి ఆలోచనే లేదు. కానీ సమాజం దానివల్ల ఎంత ఇబ్బంది పడుతుందో అన్నది వాళ్ళు ఆలోచించగలుగుతున్నారా? వద్దర్రా. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడు? ఒక మంచి మాట చూద్దాం ప్రియులారా. ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం ప్రియులారా.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు
కాబట్టి ఎవరో భక్తి లేని వాళ్ళు, అన్యజనులైన వాళ్ళు నడుచుకున్నట్లు
మీరిక మీదట నడుచుకొన వలదని
మీరిక మీద క్రైస్తవ సోదరులారా, మీరు కూడా వాళ్ళలా తయారయ్యారా? వాడికైతే భయం భక్తి లేనివాడు, వాడికి సంస్కృతి సాంప్రదాయం తెలియని వాడు, నిజంగా వాళ్ళ ధర్మంలో మంచిని నేర్పించినా వాటిని పక్కకు పెట్టి ఒక మూర్ఖుడుగా దారుణంగా సమాజం పైన విరుచుకుపడిన వాడు, వాడైతే అన్యజనుడు. కానీ మీరు కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొన వలదని
ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. అలా వీరుండకండి. వాళ్ళు పోస్టులు పెట్టారు కదా, నేను పోస్టు పెట్టానా? ఎవడో మైకు ముందు నెలకొచ్చి మాట్లాడాను, నువ్వు మాట్లాడతావా? ఎవడో ఫేస్బుక్లో లైవ్ ఇచ్చాడు కాబట్టి నువ్వు కూడా ఇంటిలో మంచి విషయాల కోసం లైవ్ ఇవ్వు, తప్పు కాదు. ఒక మంచి విషయాన్ని షేర్ చేయి, తప్పు కాదు. దేవుని గురించిన భయాన్ని గురించి చెప్పు, తప్పు కాదు. కానీ ఒక వాస్తవాన్ని, ఒక తప్పుడును, వార్తను, లేని వార్తను, ప్రజల మధ్య వైషమ్యాలను, ద్వేషాలను రెచ్చగొట్టే మాటలను, ఇది అవసరమా? సమాజానికి అవసరమా? దేవుడు చెప్పమన్నది ఏంటి? దేవుడు చెప్పమన్నది ముక్కుసూటిగా చెప్పు. కానీ వాటిని పక్కన పెట్టి నీకు నచ్చిన వాటిని గురించి మాట్లాడడం ఒకళ్ళు ఆరంభిస్తే సమాజం కొట్టుకు చచ్చిపోతుందండి. అదే అంతర్జాలంలో జరుగుతున్న అంతర్యుద్ధం. ఒకనాడు రెండు ప్రపంచ యుద్ధాలు కోల్డ్ వార్తోనే ప్రారంభమయ్యాయి. పేపర్లో వచ్చిన తప్పుడు వార్తల వలనే దేశాలు ముక్కలుగా విడిపోయండి. ఇటుపక్క కొన్ని దేశాలు పోయి, అటుపక్క కొన్ని దేశాలు పోయి, ఆ కోల్డ్ వార్ కాస్త బాంబులతో పేల్చుకొని ఒక్కొక్క దేశం సర్వనాశనం అయిపోయినట్లుగా మొదటి రెండు ప్రపంచ యుద్ధాలు మీకు తెలుసు, చరిత్రలో చదువుకున్న నిజం. దానికి కారణం కోల్డ్ వార్. పత్రికల ద్వారా జరిగినది అదేనండి, అగ్గిరగిల్చింది. మరి ఈరోజు ప్రజల మధ్య, కుటుంబాల మధ్య చిచ్చు.
ఎవరు పడితే వాళ్ళు తెర మీదకి వచ్చి ఏది పడితే అది చెప్పడం దారుణంగా ఈరోజు మారిపోయింది కదండి. సోషల్ మీడియా దారుణంగా మారిపోయింది కదండి. వద్దండి. అందుకు బైబిల్ హెచ్చరిస్తుంది చూడండి. ఒకరు ఒక దాని మీద నిజంగా ఏమైనా మాట్లాడితే అబ్బో, ఇంకా దాని మీద కామెంట్లు, దాని మీద పోస్ట్లు, దాని మీద సెటైర్లు అంటారు కదండి, కౌంటర్లు, ఎన్ని రకాలుగా. ఏమంటే నువ్వు మాట్లాడుతుంది నువ్వు దేవుని పక్షాన మాట్లాడుతున్నావా? లేదే. కేవలం మనుషుల మధ్య వివాదం, మనుషుల మధ్య గొడవలు రెచ్చగొట్టడం, సమాజం మధ్య గొడవలు రెచ్చగొట్టడం, గ్రూపిజం, కులతత్వం, మతతత్వం, ఇలాంటి వాటిని గూర్చి ఈరోజు వేదికగా దీనిని వాడుకొని ఏం చేస్తున్నావు? నువ్వు సర్వనాశనం వైపు నడిపిస్తున్నావు సమాజాన్ని. భద్రం, జాగ్రత్త. దేవుడు చెబుతున్నాడు ఏమని? తీతుపత్రిక 3వ అధ్యాయం 3వ వచనం చూడండి. తీతుపత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయములో మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమయ్యుండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచూ ఉంటిమి. అది ఒకనాడు నువ్వు వారిలో ఉండి ద్వేషించుకున్నావు అంటే అర్థం ఉంది. కానీ ఈరోజు ప్రభువును నమ్మామని చెప్పుకుంటున్నావు, యేసుక్రీస్తు నా సొంత రక్షకుడని చెప్పుకుంటున్నావు, నువ్వు కూడా వారిలాగా తయారయ్యావా? వాడు కూడా సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడు కాబట్టి నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడతావా? నువ్వు కూడా నీ కడుపులో ఉన్న బాధంతా కడుక్కుతావా ప్రజల మధ్య? ఈ మధ్యన ఉన్నవాడికి వాడు ఎందుకు గురించి మాట్లాడుతున్నాడో తెలియదు, వీడు ఎందుకు గురించి మాట్లాడుతున్నాడో తెలియకు వీడు ప్రేక్షకుల్లా చూస్తుంటాడండి. ఏమండి, ఎవరిని సపోర్ట్ చేయాలి, ఎవడికి ఓటేయాలి? వాడికి నచ్చినోడు ఓటేస్తాడు, వాడి సామాజిక వర్గం అయితే ఓటు వేస్తాడు, వాడి వర్గానికి సంబంధించిన వాడైతే మాట్లాడతాడు. దేవుని పిల్లలారా, అదేనా? వద్దు, అలా మీరు ఉండకండి. అలా మీరు ఒకప్పుడు ద్వేషించుచూ ఉన్నారు, ఎప్పటికీ మిమ్మల్ని మీరు ద్వేషించుకుంటున్నారా? అందుకే గలతీ పత్రిక 5:15 ఏమంటున్నాడు చూడండి. బైబిల్ చదవాలి క్రైస్తవులారా, మీ అందరికీ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమని? గలతీ పత్రిక 5వ అధ్యాయం 15 వచనం, అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని కరిచేసుకుంటున్నారండి.
అయితే మీరు
మంచి మాటలు చెప్తావా? ఫేస్బుక్లో లైవ్ ఇస్తుంటుంది, లేదంటే యూట్యూబ్లో లైవ్ ఇస్తుంటే దౌర్భాగ్యపు కామెంట్లు పెడుతుంటారండి. పిల్లలు చెప్తుంటారు, అంటే ఎరా పని పాటు లేదా, ఒరే నీకు నచ్చకపోతే పోరా, చూస్తున్న వాళ్ళు ఎందుకురా తాను చెడిన కోతి వనమంతా చెడిపోయినట్లుగా ఎందుకురా చెడగొడతావు? ఉంటారు ఈడ దౌర్భాగ్యులు, సన్నాసులు, వివాదాలు తెచ్చిపెట్టేవాళ్ళు, తప్పుడు పోస్టులు పెట్టేవాళ్ళు. అసలు మనం ఏమన్నామో దేని గూర్చి అన్నామో పూర్తి వివరణ తెలియకుండా ఏదో ప్రసంగంలోనే ఒక రెండు మాటలు తీసుకొని ఇదిగో ఈ మాట. ఏమండి, అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించుకుని ఎడల
ఒకని వలన ఒకడు
మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోతారు, నశించిపోతారు రా, నాశనం కాకండి.
నశించిపోదురేమో చూచుకొనుడి.
బైబిల్ చెబుతుంది ఈ మాట. ఒకవేళ చదవండి ఇది, కలహము, అసూయ, క్రోధములు, కక్షలు, కొండెములు, గుసగుసలాడుటలు, ఉప్పొంగుటలు, అల్లరులు ఉండునేమో. అబ్బో, ఆ రోజే సోషల్ మీడియా లేనప్పుడు ఎంత దారుణంగా ఉందా క్రైస్తవులు. అందుకే బైబిల్ ఏమంటుంది, ఒకవేళ కలహము, అసూయ, క్రోధము, కక్షలు, కొండెములు, అంటే కొండెములు అంటే లేని మాటలు, తప్పుడు మాటలు, వాడు చెడ్డాడు, వీడు చెడ్డాడు, వాడలాంటోడు, వీడలాంటోడు, ఎందుకురా ఇవన్నీ? గుసగుసలాడుట, ఏమంటే ఆయన అలాంటివాడు కదండి, ఇలాంటి వాడు కదండి, ఈమె ఎలాంటిదడు కదండి, ఆమె ఎలాంటిదడు కదండి, ఎందుకురా నీకు అవన్నీ? ఉప్పొంగుట, నేను ఈరోజు కౌంటర్ వేస్తాను, ఉప్పొంగిపోతున్నావా? నేను కూడా మాట్లాడేశాను, ఉప్పొంగిపోతున్నావా? అల్లర్లు, నీ వల్ల ఎంత అల్లరిరా, అల్లరి జరుగుతుందిరా, ఉండునేమో అని. 21 మరలా నేను వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చుకొనునేమో అని మునుపు చేసిన పాపము, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్ర జారత్వము పోకిరి చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అని భయపడుచున్నాను. ఈరోజు క్రైస్తవం ఎలా ఉంది? మారిందా? సోషల్ మీడియాలో చెడిపోయింది లోకం. నోటుకొచ్చింది మాట్లాడతారు, వెనక ముందు తెలియకుండా మాట్లాడతారు. ఏంటి తెలిసిన వాళ్ళకి ఏమీ తెలియకుండా తప్పుడు సమాచారాన్ని నమ్మి మాట్లాడతారు వాళ్ళు. మరి నువ్వు, నేను క్రైస్తవుడిని చెప్పుకుంటున్నావు, నేను జ్ఞాని చెప్పుకుంటున్నావు, నేను భక్తుడని చెప్పుకుంటున్నావు, యేసు ప్రభు నా రక్షకుడని చెప్పుకుంటున్నావు, సిగ్గు లేదు నీకు ఇలాంటి మాటలు మాట్లాడడానికి? తప్పుడు సమాచారాన్ని కక్షతోని క్రోధముతోని ప్రజల మధ్యకు వచ్చి గొడవ తీర్చుకునే సమయం రా ఇది నీకు. ఎక్కడ తీర్చుకోవాలరా నువ్వు గొడవ? నీకు సహోదరుడితో వ్యాజ్యం ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? గొడవ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? <laughs> బైబిల్లో చెప్పమంటారా? క్రైస్తవులైన వాళ్ళు ఒకరి మీద ఒకరు దుమ్మెత్త పోసుకునే ప్రతి వాడు చూడాలి బైబిల్ ఏం చెబుతుందో. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం ఏమంటుంది? మీలో ఒకని మీద ఒక్కొక్కడికి వ్యాజ్యం ఉన్నప్పుడు ఎవరి మధ్య మాట్లాడాలరా నువ్వు? ఎవరి మధ్య మాట్లాడాలి నువ్వు? మీలో ఒకని మీదకి ఒకడికి వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక నమ్మిన వాళ్ళ మధ్య మాట్లాడకుండా, ఏమండి, అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమునకు దిగుచున్నాడు. ఫేస్బుక్లో కామెంట్ పెట్టాను నేను. నువ్వు చెప్పే ప్రతి తప్పుడు మాట, అందులో హైందవ సోదరులు ఉన్నారు, ఇస్లాం సోదరులు ఉన్నారు, బౌద్ధ సోదరులు ఉన్నారు, జైన సోదరులు ఉన్నారు, ఎంతో మంది ట్యాగ్ చేసా ఫ్రెండ్స్గా. నువ్వు చెప్పే ప్రతి తప్పుడు పోస్టు, నువ్వు అనే తప్పుడు మాట వాళ్ళందరూ వింటున్నారే, వాళ్ళంతా అన్ని జనులు కదా, ఏమనుకుంటే ఈ క్రైస్తవులు అంతేరా, దౌర్భాగ్యులు రా, ఇగో చూడరా ఒకరి మీద ఒకడు ఎలా బురద జల్లుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడడానికి అవకాశం ఇస్తుంది నువ్వే. అందుకే అంటున్నాడు, మీలో ఒకరి మీద ఒకడికి వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధులు ఎదుటగాక ఏమండి, ప్రసంగంలో పోనీ ఏదైనా నీకు ఇబ్బందికరంగా అనిపిస్తే ఫోన్ చేయరా, ఫోన్ చేసి మాట్లాడరా దమ్ముంటే, అవునా? లేదా దారా ఎక్కడికి రా, నిన్ను ఎవడు కొట్టడు చంపడు, నిన్ను కూర్చోబెడతాం, మర్యాదిస్తాం, మాట్లాడు, వెళ్ళు. క్రైస్తవుడు కాబట్టి, నువ్వు క్రైస్తవుడు కాబట్టి నీకు సందేహం అయితే వచ్చి తీర్చుకో. కానీ నీకున్న సందేహాలను ప్రజల మధ్య పెడతావేంట్రా? పోస్ట్ రూపంలో, దానికి యూట్యూబ్లో ఒక వీడియో, వాట్సాప్లో ఒక మెసేజు, ఫేస్బుక్లో ఒక దౌర్భాగ్యపు ముఖంతో ఒక పోస్టు, నీ మొహానికి ట్విట్టర్ అంటావు, గాడిది గుడ్డు అంటావు. ఏంట్రా ప్రజల మధ్య తీర్చుకుంటావు గొడవ? ఎవరితోనో బోధతో వివాదం అయితే ఎక్కడెందుకు రా నువ్వు చేస్తున్నావు? ఇవన్నీ పోస్టులన్నీ ఎందుకు పెడుతున్నావు? క్రైస్తవులారా ఖబర్దార్, నువ్వు తీర్చుకుంటే గొడవ డైరెక్ట్గా నీ సహోదరుడితో తీర్చుకో. కానీ ఎక్కడంటున్నాడు? పరిశుద్ధులు ఎదురుగాక అనీతిమంతులు ఎదురు వ్యాజ్యమునకు తెగించుచున్నాడు. 7వ వచనం, అదే మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఎప్పటికీ కేవలం లోపం, తప్పురా. మీరందరూ గొడవాడుకోవడం ఏంట్రా? 7వ వచనం ఏమన్నాడు చూడండి, ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఎప్పటికీ కేవలం లోపంరా, అంతకంటే అన్యాయం సహించుట మేలు కదా, దానికంటే మీ సొత్తులు అపహరింపబడనిచ్చుట మేలు కదా. అన్యాయాన్ని సహించరా? అన్యాయంగా నన్ను అనేశాడు అయితే నీకేంటి బాధ? అన్యాయంగా చాలా మాటలు అనేస్తాడు, అయితే సహించు, దానికన్నా ఏం సహించడం మేలు అన్నాడు? అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా? దానికంటే మీ సొత్తులు అపహరింపబడిన మేలు కదా. ఎవడైనా వచ్చి నిన్ను ఎత్తుకెళ్ళిపోయినా అది పెద్ద తప్పు కాదా, దానికన్నా సహించరా? సహించు, సహించడం మేలు అంటున్నాడు చూడండి, నోట్ చేసుకోండి, సహించడం మేలు. ఎవడైనా నిన్ను అనరాని మాట అంటే, కాని మాట అంటే సహించు బిడ్డ, సహించు. నీ యేసు సహించాడు, అన్నీ ఓర్చుకున్నాడు. నువ్వెందుకు ఇలా రెచ్చిపోతున్నావు? నువ్వెందుకు రా పాత విషయాలన్నీ మరలా తవ్వుతున్నావు? నువ్వు క్రైస్తవుడువా? ఎవడన్నాడురా నువ్వు క్రైస్తవుడు అని? తప్పుడు వార్తలను ప్రజల మధ్య చెప్పి ప్రజలను భయాందోళనకు గురి చేసి ఒకరి మీద ఒకరికి పోటీలు, విభేదాలను, వివాదాలను కల్పించ నువ్వు ఆ క్రైస్తవుడివి. తప్పుడు పోస్టులు పెట్టి ప్రతి వాడు పరిష్కరించుకోవాలి దేవునితో ఈ వివాదాన్ని, లేదా నువ్వు దేవుని దృష్టిలో నేరస్తుడివి అంటున్నాడు. నిన్నెవడు అనేసాడు, నీకు బాధ? సహించరా? అంతకంటే అన్యాయమును సహించుట మేలు. అన్యాయాన్ని నువ్వు సహించడమే మేలురా. ఒకళ్ళు నిన్నెవడు అన్నాడు అనుకో, నువ్వు గొడవాడటమే లోపం అంటున్నాడు చూడండి. ఇప్పటికీ నువ్వు గొడవాడటమే లోపం. గొడవ ఏంటి వాడుతాను? అది కూడా బయట ఫేస్బుక్లోనే ఎంతమంది చూస్తున్నారు? అందులో హిందూ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, ఇతర ఇతర ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరూ మీ గొడవలు మీ పోస్టులు చూసి ఏమనుకుంటారు? దేవునికి అవమానం కాదు? వాక్యాన్ని భిన్నంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఏమండి, అన్యాయాన్ని సహించమంటున్నాడు కదా, అది మీకు మేలు అంటున్నాడు కదా. మరి మేలు అనే సంగతి నీకు తెలుసా? ఏది మేలు? అన్యాయాన్ని సహించటం మేలు. ఒకళ్ళు నిన్నంటే సహించు, పర్వాలేదు, భరించు. వెంటనే వాడి గురించి చెడ్డగా మాట్లాడడం కాదు, ఆవేశంతో వాడు వివాదాన్ని సృష్టించాడు కాబట్టి నువ్వు కూడా ఇంకొక వివాదానికి తెరలేపడం కాదు.
యాకోబు పత్రిక 4:17 ఏమన్నాడు చూడండి. మేలంటే నిన్ను సహించడం మేలైతే, నువ్వు సహించడం మేలైతే, మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపం అంటున్నాడు చూడండి యాకోబు పత్రిక 4:17. ఏది మేలు? నువ్వు సహించడం మేలు. ఒకళ్ళు నిన్ను అన్నా, నేను కించపరిచినా, అనరాని మాట అన్నా, ఏమండి జయశాలి గారి మీద ఎన్ని పోస్టులు, Prasanna Babu మీద ఎన్ని పోస్టులు, we don't care. Elephants going dogs barking అన్నారు. అందుకే అవును, అరుస్తాయి కుక్కలు, దానికి ఏం పని? <laughs> నువ్వు నిజంగా వివాదాన్ని తేల్చుకోదలిస్తే వచ్చిరా, ముఖాముఖిగా ప్రేమగా సహోదరునితో మాట్లాడి తేల్చుకో. అంత దమ్ము ధైర్యం నీకు లేదు. నీ దిక్కుమాలిన సోషల్ మీడియా ఒకటి ఉంది అత్తరు యుద్ధాన్ని చేయడానికి. ఇదేనా యుద్ధం? రే, యుద్ధం అంటే ముఖాముఖిగా చేయరా యుద్ధం అంటే, ముఖాముఖిగా చేయరా యుద్ధం అంటే. ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం కాదురా యుద్ధం అంటే, తప్పుడు సమాచారాన్ని అందించడం కాదురా యుద్ధం అంటే. తప్పుడు వార్తలు ప్రజలకు చూపించి ప్రజల మధ్య, ఫేస్బుక్ అనేది ఒక ప్లాట్ఫామ్, యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్, అనేక మంది చూస్తారా వీడియోలు, ఎవడు పడితే చూస్తారా వీడియోలు. అలాంటి వాళ్ళ మధ్య మీ గొడవలేంట్రా? ఈ బోధ రైటు, ఆ బోధ రైటు, ఇది తప్పు, దీనికి కౌంటర్, దానికి కౌంటర్, ఇది కౌంటర్. ఒరే, బైబిల్ని ఎవడైనా తప్పు అంటే బెదిరించరా వాడి గూర్చి? క్రైస్తవుడని నీ సహోదరుడితో నీకేంట్రా లోపం? అది ఇప్పటికీ కేవలం లోపం. ఏంటి నీకు వివాదం? దానికంటే అన్యాయాన్ని సహించడం మేలు అంటుంది బైబిల్. మరి ఆ మేలు, మేలైనది చేయనెరిగియో అలాగ చేయకపోతే పాపం రా. పాపం చేస్తున్నారు, సహించడం చేత కాకపోతే చస్తారురా మీరు, చస్తారు. ఎందుకంటే అది పాపం. నువ్వు అన్యాయాన్ని సహించకుండా ఎదుటి వాళ్ళ మధ్య, ప్రజల మధ్య ఈ గొడవలు సృష్టించి దీని గురించి మాట్లాడి వివాదాలు కలిగించడం ఉందే. అన్యజనుల మధ్య వివాదాలు తీర్చుకుంటున్నారే, మీ గొడవలు ఊర్లో చెప్పుకుంటున్నారే, బయట చెప్పుకుంటున్నారే, సోషల్ మీడియాలో గుద్దుకుంటున్నారే, తన్నుకుంటున్నారే. అది ఇప్పటికీ కేవలం లోపం. మానేయండి, సహించండి. దానికంటే అన్యాయాన్ని సహించడం మేలు అంటున్నాడు. మరి చేస్తావా? మేలని తెలిసింది కదా, నీవు సహించడం మేలని తెలిసింది కదా. అలా నీకు తెలిసిండు ఒకళ్ళు నువ్వు చెయ్యకపోతే బైబిల్ ఏం చెప్తుంది? మేలైనది చెయ్యనిరిగియో అలాగ చెయ్యకపోతే పాపము కలుగును, పాపము కలుగును. నువ్వు పాపివిరా, పాపివి. ప్రసంగం చేతే గొప్పడు కాదురా, సహించకపోతే పాపివిరా. యెషయా గ్రంథం 29:21.
కీడు చేయ యత్నించుచు
కీడు చేయ యత్నించు. చూడు, ఫేస్బుక్ చూస్తారు ఇప్పుడు కూడా మనం ఫేస్బుక్ చెప్తూ చూస్తామా, లైవ్ ఇస్తామా? ఈ దౌర్భాగ్యం మనం లైవ్ చూడకుండా ఉండలేరు. చూడండి రా, తప్పులేదు, చూడండి, మంచిని నేర్చుకోండి రా. ఇష్టం లేకపోతే కట్టేయండి రా. మిమ్మల్ని ఎవడు చూడమని కాలు పట్టుకున్నాడా, బతిమాలాడా మిమ్మల్ని? ఎంతోమంది ఇలాంటి మంచి మాటలు విని ఆదరణ పొందుతున్నారా, బాగుపడుతున్నారా, తమ మనసులు మార్చుకుంటున్నారా?
అలాంటి వాడుగా నువ్వు మారితే సంతోషం. కానీ నీకేం పని? వస్తావు, చూస్తావు, వింటున్నావు, చెడగొట్టే వెధవ కామెంట్లు పెడతావు, పోతావురా. రేయ్, దేవుని విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నీలాంటి వాడి కోసం చెప్తున్నాడు దేవుడు బైబిల్. చూడు, యెషయా గ్రంథం 29:21 ఏమంటున్నాడు?
కీడు చేయ యత్నించుచు ఒక్క వ్యాజ్యమును బట్టి.
కీడు చేయి యత్నించుచు ఒక వ్యాజ్యమును బట్టి ఇతరులను పాపులనుగా చేయుచు గుమ్మములలో తమ్మును గద్దించు వారిని పట్టుకొనవలెనని ఉరినొడ్డుచు మాయమాటల చేత నీతిమంతుని పడద్రోయువారు నరకబడతారు. నరికేస్తాడురా దేవుడు నిన్ను. చూడు రే, నా మాట ఏదైనా బైబిల్ రైట్ రా, బైబిల్ చెప్పేది నిజంరా, నరికేస్తానంటున్నాడు మీలాంటి దౌర్భాగ్యులని.